Praise the Lord everyone. ద్వితీయోపదేశకాండము ఒకటవ అధ్యాయము ప్రశ్నలు జవాబులు. ఫస్ట్ వన్, పదకొండు దినములు ప్రయాణం చేసిన ప్రాంతం ఏది? ఇశ్రాయేలు ప్రజలు. ఆన్సర్: హోరేబు నుండి శేయీరు మన్యపు మార్గంగా కాదేషు బర్నేయ వరకు ప్రయాణం చేస్తారు పదకొండు దినములు. ఆ అమోరీయుల రాజు ఎవరు? అతను నివసించిన ప్రాంతం ఏమిటి? ఆన్సర్: అమోరీయుల రాజు సీహోను, అతను హెష్బోనులో నివసించెను. నెక్స్ట్ వన్, బాషాను రాజు ఎవరు? అతడు నివసించిన ప్రాంతం ఏమిటి? ఆన్సర్: బాషాను రాజు ఓగు, అతను అష్టారోతులో నివసించెను. నెక్స్ట్ వన్, సీహోను ఓగు రాజులు ఎక్కడ హతము చేయబడిరి? ఆన్సర్: ఎద్రెయిలో. నెక్స్ట్ వన్, మోషే ఇశ్రాయేలీయులకు బోధించుటకై యెహోవా తనకు ఆజ్ఞాపించిన దంతయు వారితో చెప్పిన కాలము ఎంత? ఆన్సర్: నలభై సంవత్సరములలో పదకొండవ నెల మొదటి తేదీన. నెక్స్ట్, మోషే ఈ ధర్మశాస్త్రమును ప్రకటింప మొదలుపెట్టిన ప్రాంతం? ఆన్సర్: యొర్దాను ఇవతలనున్న మోయాబు దేశమున. నెక్స్ట్ వన్, మన దేవుడైన యెహోవా మనకు ఎక్కడ ఎలా సెలవిచ్చెను? ఈ పర్వతమును వద్ద మీరు నివసించిన కాలము చాలును అని. ఆన్సర్: హోరేబులో. నెక్స్ట్ వన్, మీరు తిరిగి ప్రయాణమై ఎక్కడికి వెళ్ళమనెను? ఆన్సర్: అమోరీయుల మన్యమునకు, అరాబాలోను, మన్యములోను, లోయలోను, దక్షిణ దిక్కున సముద్ర తీరములోనున్న స్థలములన్నిటికీ, కనాను దేశమునకు, లెబానోనునకు, మహానది అయిన యూఫ్రటీసు వరకు అని ఫరాతు వరకు వెళ్ళుడి అని చెప్పాను. నెక్స్ట్ వన్, నేను ఒంటరిగా మిమ్మును భరించలేను అని ఎవరు అన్నారు? ఆన్సర్: మోషే. నెక్స్ట్ వన్, మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని విస్తరింపచేసెను గనుక నేడు మీరు ఎలా విస్తరించి ఉన్నారు? ఆన్సర్: ఆకాశ నక్షత్రము వలె. నెక్స్ట్ వన్, మీ పితరులు దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను ఎన్ని రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక? ఆన్సర్: వెయ్యి రెట్లు. నెక్స్ట్ వన్, కాబట్టి బుద్ధి కలిగి ప్రసిద్ధులై మీ గోత్రముల్లోని ముఖ్యులను పిలిపించుకొని మీ గోత్రములకు ఎవరు ఉండునట్లు వెయ్యి మందికి ఒకడును, నూరు మందికి ఒకడును, యాభై మందికి ఒకడును, పది మందికి ఒకడును వారికి మీ వారిని మీ మీద నియమించితిని. ఆన్సర్: న్యాయాధిపతులుగా ఉండుటకు. నెక్స్ట్ వన్, న్యాయాధిపతులుగా ఎటువంటి వారిని నియమించాలి?
ఆన్సర్: జ్ఞాన వివేకములు కలిగి మీ మీ గోత్రములలో ప్రసిద్ధి చెందిన మనుషులను, బుద్ధి కలిగి ప్రసిద్ధులైన మీ గోత్రములో ముఖ్యులను నియమించాలి. నెక్స్ట్ వన్, ఎంతమందికి న్యాయాధిపతులను నియమించాలి? వెయ్యి మందికి ఒకరిని, వంద మందికి ఒకరిని, యాభై మందికి ఒకరిని, పది మందికి ఒకరిని. నెక్స్ట్ వన్, ఎవరికి న్యాయమును బట్టి తీర్పు తీర్చవలెను? ఆన్సర్: సహోదరుల వ్యాజ్యములను ప్రతి మనుషునికి వాని సహోదరునికి పరదేశినికి న్యాయం తీర్చవలెను. నెక్స్ట్ వన్, మీరు ఎవరి ముఖమును చూచి భయపడవద్దు? ఆన్సర్: మనుషుల ముఖమును చూచి. నెక్స్ట్, న్యాయపు తీర్పు ఎవరిది? ఆన్సర్: దేవునిదే. నెక్స్ట్, తీర్పు తీర్చినప్పుడు ఎలా తీర్చవలెను? ఆన్సర్: అల్పుల సంగతి కానీ గనుల సంగతి కానీ పక్షపాతం లేకుండా వినవలెను. నెక్స్ట్ వన్, మనము హోరేబు నుండి సాగి మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు మీరు చూపిన ఈ ఘోరమైన మహారణ్యము నుండి వచ్చి ఎక్కడికి చేరితిమి? ఆన్సర్: అమోరీయుల మన్యపు మార్గమున కాదేషు బర్నేయకు చేరితిమి. నెక్స్ట్ వన్, ఈ దేశమును వేగు చూచి తిరిగి వచ్చి మనము మనకు వర్తమానము ఏమి చెప్పుదురంటిరి? ఆన్సర్: మనం వెళ్ళవలసిన త్రోవను గూర్చి, మనము చేరవలసిన పురములను గూర్చి చెప్పుదురు. నెక్స్ట్ వన్, వారు తిరిగి ఆ మన్యమునకు పోయి ఎక్కడ వేగి చూచి ఏమి ఆ చేత పట్టుకునిరి? ఆన్సర్: ఎష్కోలు లోయకు వచ్చి దాన్ని వేగి చూచి దేశ ఫలములను చేత పట్టుకుంటారు. నెక్స్ట్ వన్, అక్కడ జనులు ఏ విధముగా ఉన్నారు? వేగి చూచిన ప్రాంతమునందు ఎవరిని చూచిరి? ఆన్సర్: జనులు మనకంటే బలిష్ఠులను ఎత్తరులై ఉన్నారు. ఆ పట్టణములు గొప్పవై ఆకాశమునంటు ప్రాకారములతో నున్నవి. అక్కడ అనాకీయులను చూచితిమని చెప్పిరి. నెక్స్ట్ వన్, మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకుని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్పితిని. ఆన్సర్: మనుష్యుడు తన కుమారుని ఎత్తుకువచ్చినట్లు ఎత్తుకుని వచ్చెను. నెక్స్ట్ వన్, రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా యందు మీరు ఏమి ఉంచవలెను? ఆన్సర్: విశ్వాసం ఉంచవలెను. కాలేబు తండ్రి ఎవరు? ఆన్సర్: యెఫున్నె. కాలేబు నువ్వు వచ్చి దేవుని సాక్ష్యం కాలేబును గురించి దేవుని సాక్ష్యం ఏమిటి? ఆన్సర్: అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించెను. అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికి అతని సంతానమునకును ఇచ్చెదనని ప్రమాణం చేసెను.
నెక్స్ట్ వన్, కనాను దేశంలో ప్రవేశించిన వారు ఎవరు? ఆన్సర్ యెఫున్నె కుమారుడైన కాలేబు, నూనె కుమారుడైన యెహోషువ, మంచి చెడ్డలు ఎరుగని మీ కుమారులు అనగా అపహరింపబడుదురని మీరు చెప్పిన మీ పిల్లలు దానిలో ప్రవేశించు వారు ప్రవేశించుదురు, దానిని వారికి ఇచ్చెదను అని చెప్పెను. నెక్స్ట్ వన్, మీరు తిరిగి ఏ మార్గమునకు ప్రయాణం చేయుడని చెప్పెను? ఆన్సర్ ఎర్ర సముద్ర మార్గమునకు. నెక్స్ట్ వన్, యెహోవా ఎక్కడికి పోకుడి, నేను మీ మధ్య ఉండను గనుక వెళ్ళకుడి, మీరు వెళ్ళినను మీ శత్రువుల ఎదుట అతడు చేయ ఏమి చేయకూడదని వారితో చెప్పెను. ఆన్సర్ వారితో పోకుడి, వారితో యుద్ధం చేయకూడదని చెప్పాను. నెక్స్ట్ వన్, మీరు మూర్ఖులై వెళ్ళినప్పుడు ఎవరు ఎక్కడ మిమ్మును హతము చేసిరి? ఆన్సర్ అమోరీయులు మీకు ఎదురుగా బయలుదేరి వచ్చి కందిరీగ వలె మిమ్మును తరిమి హోర్మా వరకు శేయీరులో మిమ్మును హతము చేసిరి. నెక్స్ట్ వన్, తర్వాత మీరు తిరిగి వచ్చి యెహోవా సన్నిధిని ఏడవగా యెహోవా మీ మొరను డాష్ మరియు మీ మాటను డాష్ వినలేదు. మీ మొరను లక్ష్య పెట్టలేదు, మీ మాటలు వినలేదు. నెక్స్ట్ వన్, కాగా మీరు బహుదినములు నివసించిన ప్రాంతం ఏమిటి? ఆన్సర్ కాదేషులో. ఆమేన్.